పెళ్లి కాకుండానే అప్పుడే ప్రియుడితో కలిసి కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతూ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేస్తున్న Samantha. సోషల్ మీడియాలో టాలీవుడ్, బాలీవుడ్ వర్గాల మధ్యన Samantha పేరు హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసింది. One of the biggest and hard work director అయిన రాజ్తో ప్రేమ వ్యవహారం నడుపుతున్న Samantha అంటూ సోషల్ మీడియాలో వైరల్గా మారడమే కాదు, తన కోసమే ప్రత్యేకంగా ఎన్నో సినిమాల్ని డైరెక్ట్ చేయడానికి కూడా ముందడుగు వేస్తున్న రాజ్కి సంబంధించిన విషయాలు ఎన్నో తెలుసుకోవాలని మీడియా వర్గాలు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇకపోతే Samantha ఇప్పటికే ముంబైకి షిఫ్ట్ అవుతూ మన తెలుగు ఇండస్ట్రీకి బై బై చెప్తూ కనిపించేసింది. ఇప్పుడు బాలీవుడ్, హాలీవుడ్ పైన మకం మారుస్తూ ఫోకస్ చేస్తూ వచ్చేసిన Samantha life style తెలుసుకోవాలని మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటే, రాజ్తో కలిసి వర్క్ చేసిన వన్ ఆఫ్ the సిరీస్కి సంబంధించిన గ్రేస్ఫుల్ అవార్డ్ని అయితే రాజ్తో కలిసి Samantha అయితే అందించుకుంది. అయితే ఆ అవార్డ్ ఫంక్షన్లో వీరిద్దరిని కలిసి చూసేసరికి మీడియా అయితే చూపులు తిప్పుకోలేకపోయింది. వారిని స్పెషల్ ఫోకస్ చేస్తూ వచ్చేసింది. ఇకపోతే నాగ చైతన్య ఇప్పటికే శోభితతో పర్సనల్ లైఫ్లో చాలా హ్యాపీగా లీడ్ చేసేందుకు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే, Samantha సైతం వారందరినీ ఏమాత్రం తీసిపోకుండా అయితే ముందుకు దూసుకుంటూ పోతుంది. ఇకపోతే తను వరుసగా ఇప్పటికే బాలీవుడ్లో పలు వెబ్ సిరీస్తో ఆకట్టుకునేందుకు సైన్ చేస్తూ బిజీ లైఫ్ని క్యారీ చేస్తూ ఉంది. అలానే తను అయితే ప్రస్తుతం రాజ్తో కలిసి లీవ్ చేసిన కొన్ని ఫొటోస్ని కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మార్చేసింది.